వేసవి సెలవుల అనంతరం కాకినాడ జిల్లాలో పాఠశాలలను జూన్ పదమూడు పునః ప్రారంభం అవుతాయని జిల్లా ఆర్జేడీజీ నాగమణి పేర్కొన్నారు. కాకినాడ జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు గురువారం నుంచి ప్రారంభమవుతున్నాయని జిల్లా ఆర్జేడీజీ నాగమణి పేర్కొన్నారు. ఆమె కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి మరి పదమూడో తారీఖు నుండి స్కూల్స్ రిఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఉప విద్యాశాఖ అధికారులకి, మండల విద్యాశాఖ అధికారులకి, ప్రధానోపాధ్యాయుని ప్రధానోపాధ్యాయులకి, అలాగే ఆల్ మేనేజ్మెంట్ హెడ్ మాస్టర్స్ అందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకు పదమూడో తారీఖు నుంచి స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ప్రధానోపాధ్యాయులందరూ కూడా ఒక రెండు రోజుల ముందుగానే స్కూల్కి వెళ్ళి ఒక పండగ వాతావరణంలో రీఓపెనింగ్ డేని సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు ఎవరైతే ప్రమోట్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తప్పనిసరిగా పాఠశాలకు హాజరవడమే కాకుండా పాఠశాల స్థాయిలో మిడ్ డే మీల్కి సంబంధించి కూడా యుటెన్సిల్స్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా పాఠశాలని ఒక శానిటేషన్ పరంగా కావచ్చు, డ్రింకింగ్ వాటర్ పరంగా కావచ్చు, ఎందుకంటే నెల పదిహేను రోజుల నుంచి సెలవులు ఉన్నాయి కాబట్టి పాఠశాల పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుతూ మామిడి తోరణాలు, అలాగే మనకి ఈ సంవత్సరం స్టూడెంట్ కిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టూడెంట్ కిట్లో భాగంగా పిల్లలకి మూడు జతల యూనిఫామ్స్, సాక్స్, అలాగే రెండు జతల సాక్సులు, ఒక జత షూతో పాటు నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆయా మండలాల్లో కూడా జోన్ వారీగా ఆయా మండలాల్లో కూడా కిట్స్ అన్నీ కూడా ఇంకా వస్తున్నాయి. టెక్స్ట్ బుక్స్ మాత్రం ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ మాత్రం కంప్లీట్ షేప్లో వచ్చి ఉన్నాయి. మరి స్టూడెంట్ కిట్ కూడా ఇప్పుడు ఇంకా కొన్ని మెటీరియల్స్ అయితే వచ్చాయి, ఇంకొన్ని రావాల్సి ఉంది కాబట్టి ప్రధానోపాధ్యాయుని ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా స్కూల్స్ రిఓపెన్ అయిన రెండు మూడు రోజుల్లోనే పేరెంట్స్ మీటింగ్ పెట్టేసి మన పాఠశాల స్థాయిలో, ప్రభుత్వ పాఠశాల స్థాయిలో మనం ఏవైతే సదుపాయాలు ఇస్తున్నామో అవన్నీ కూడా పేరెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో విద్యార్థిని విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా తగు జాగ్రత్తలు పాటించి ఎన్రోల్మెంట్ డ్రైవ్ చేసుకోవడం, ఎక్కడైతే అంగన్వాడీ స్కూల్స్ ఉన్నాయో అంగన్వాడీలో ఉన్న పిల్లలందరినీ కూడా మన ప్రాథమిక పాఠశాలలో జాయిన్ చేసుకోవడం, అలాగే ప్రాథమిక విద్యను కంప్లీట్ చేసిన ఫిఫ్త్ క్లాస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హై స్కూల్లో జాయిన్ చేయడం కోసం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాంప్లెంట్స్ ద్వారా, అలాగే నైబర్హుడ్ మన మన గ్రామాల ద్వారా హెడ్ మాస్టర్స్ హ్యాబిటేషన్ వారీగా ఎవరైతే ప్రైమరీ స్కూల్స్ టీచర్స్ ఉన్నారో ప్రధానోపాధ్యాయుని ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని ఎన్రోల్మెంట్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరికీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరంలో కూడా మంచి రిజల్ట్స్, పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. గవర్నమెంట్ ఫామ్ అవుతుంది కాబట్టి స్టూడెంట్ కిట్, విద్యా కానుక కిట్ని స్టూడెంట్ కిట్గా మార్చడం జరిగింది.